రెండు దెబ్బలేస్తే తప్పే ఉంది, అదేమైనా హింసనా అనేటటువంటి ఈ రోజు కూడా ఉంది. కాబట్టి చదువుకున్నటువంటి మహిళలు ఫోర్ నైన్టీ ఎయిట్ భర్త కొట్టినా ఫోర్ నైన్టీ ఎయిట్ వేసి మెయింటెనెన్స్ వేసేది సందర్భం చాలా తక్కువ, ఒక రెండు మూడు శాతం మాత్రమే మాత్రం కోర్టుల చుట్టూ తిరిగేది. ఈనాటి కూడా వరకట్న వేధింపులు, అత్యాచారాలు, బాల్య వివాహాలు జరుగుతున్నటువంటి ఈ సమాజంలో లింగ సమానత్వ చట్టాలు తీసుకురావాలని.
రాజ్యం ఎవరిని కాలుస్తే వాళ్ళని బలి తీసుకుంటూ పోతుంది. ఆయన బలి తీసుకున్నారు కానీ ఎవరు చంపింది కూడా, ఆకుల భూమిని ఎవరు చంపింది కూడా ఇంతవరకు రాలే. అలాగే పులిమామిడి మద్దిలేటిని కూడా అలాగే బలి తీసుకున్నారు. మీరు అనుకుంటున్నారు కానీ ఆయనకు మెడికల్గా ఏమి అందించలేకపోయింది. మరి విషప్రయోగం చేసి చంపిండ్రా అనేది నాకైతే ఇంకా అనుమానంగా ఉన్నది. ఇకపోతే మా యొక్క కనకాచారి, కనకాచారిని రెండు వేల ఐదులో గొడ్డలితో నరికి చంపిండు. ఎవడో నర్సా కోబ్రాస్ అంట, గాడి కొడుకు యాదవ్ పేరు పెట్టుకొని. నేను అనుకుంటాను పోలీసుల రూపంలో అది హత్య జరిగింది. ఆ హత్యలన్నీ కూడా పోలీసుల హత్యలే, కనకాచార్యని చంపింది వాళ్ళే కానీ అది కూడా ఇంతవరకు తెలియలేదు అసలు. ఇట్లా ఎంతమందిని తీసుకున్నా కూడా తప్పకుండా ఒకరొకరై వస్తారు. రేపు రేపు శ్రీదేవక్కని చంపొచ్చు, ప్రభాకర్ని చంపొచ్చు చంపొచ్చు అలాగే మా సుభాని చంపొచ్చు.
తెలంగాణ ప్రజా ఫ్రంట్ తన పదిహేనేళ్ల ప్రస్థానంలో ఏమి సాధించింది, ఏమి కోల్పోయింది అని మనకు మనం ఒకసారి మిత్ర సంఘాలతో కలిసి పరిశీలన చేసుకుంటే, ఇలాంటి సంస్థల యొక్క ప్రస్థానంలో, ఇలాంటి సంస్థల యొక్క ప్రయాణంలో మనం సాధించేటువంటి గొప్ప గొప్ప విజయాలంటే ఏమి ఉండవు. మనం కోల్పోయే, ఎందుకంటే ప్రజాఫ్రంట్ లాంటి సంస్థ అనేది ఇది నిత్యం ఒక సజీవమైనటువంటి చిన్న కాలువ లాంటిది. ఇందులో రకరకాల అంశాలు ఈ కాలువలో ప్రయాణం చేస్తూ ఉంటాయి. సంద వాటికి ఉన్నటువంటి అప్పటి భౌతిక పరిస్థితులను బట్టి, అప్పుడున్నటువంటి కాల స్థల పరిస్థితులను బట్టి కూడా ఈ కాలువలో కల కలవడం, కాలువ కలుషితమైందనో లేకపోతే ఆ వచ్చినటువంటి ఆ మిగతా సమూహమే కలుషితం చేసిందనో చెప్పేసి వెళ్ళిపోవడము ఇలా జరుగుతూ ఉంటది. కాబట్టి ప్రజాఫ్రంట్ శ్రేణులుగా ఈ అవగాహనతో పనిచేస్తే తప్ప మనం ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితి, అది వాస్తవం కూడా.
ద్వారా ఒక సంకేతం పోతుంది. శ్రీదేవి చెప్పింది, ఈ సభ నిర్వహించడమే ఒక స్ఫూర్తిదాయకం. ఎవరు ఓడిపోయినరు కొంచెం ఓపిక పట్టాలే కానీ ప్రజలదే విజయం అనేది ఈ సభ ద్వారా మనకు అర్థమవుతా ఉంది. కనుక ఈ ఒక్క సభనే కాదు, రెండవ ద్వితీయ మహాసభనే కాదు, ఇటువంటి సభలు ఇంకా జరుగుతాయని కూడా మనం ఆశిద్దాం. ఆ సభలు నిర్వహించడానికి మీరు ముందుకు సాగడానికి పౌర హక్కుల సంఘం మీ ఎడల ఉంటుందని కూడా తెలియజేస్తాము. మీకు వెన్నంటి ఉంటుందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎంతో కష్టపడి అమ్మాయి చెప్పాడు, ఇది ఏర్పాటే ఒక చరిత్రాత్మకం, ఒక పర్టికులర్ నిర్దిష్టమైన నేపథ్యంలో ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ఈ సంస్థ ఏర్పాటు జరిగింది. దీని నేపథ్యమే పోరాటం, దీని నేపథ్యమే ఒక ఆకాంక్ష, దీని నేపథ్యమే ఒక ప్రజాస్వామిక ఆకాంక్ష. ఆ ప్రజాస్వామిక ఆకాంక్ష ఇంకా నెరవేరలేదు కనుక ఇంకా మరింత కష్టాల్లో పడ్డామని అర్థమవుతుంది. కనుక ఈ పది సంవత్సరాల్లో మీ మీద మరింత బాధ్యత ఉంది అనేది కూడా ఆ బాధ్యతను నిర్వాహకులకు గుర్తు చేస్తా ఉన్నాం. అయితే మీరు సా
విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకొరకంటే దళిత పీడిత కులాల మీద గ్రామాల్లో దాడులు జరిగిన సందర్భంలో వాళ్ళు ప్రతిఘటిస్తే అంబేద్కర్ అవమానించే పరిస్థితులు పట్టణాల్లో పల్లెల్లో జరిగింది. కానీ ఈరోజు ఏకంగా పార్లమెంట్లోనే అంబేద్కర్ని అవహేళన చేసేటటువంటి పాలకులు కొనసాగుతున్న సందర్భంలో.
స్కూల్లో పోతుంది కాబట్టి ఆ పరిస్థితి మారాలని, ఆ పరిస్థితి బాగుపడాలని తెలంగాణ ప్రజా ఫ్రంట్ పనిచేస్తుందని బల్ల ముందు చెప్పండి. స్కూళ్ళలో పోయి, హాస్పిటల్లో పోయి సూపరింటెండెంట్ దగ్గర కూర్చొని అక్కడ పోయి మనం మాట్లాడాలి. ప్రజాస్వామిక తెలంగాణ అంటే ఏంటిది, ప్రజల తెలంగాణ అంటే ఏంటిది? అదొక వాక్యం కాదు, అదొక పదం కాదు, అదొక నినాదం కాదు. ప్రజాస్వామిక తెలంగాణ అనేది ఒక నినాదం నినాదం మాత్రమే కాదు, అది నాలుగు కోట్ల ప్రజల నాలుగు కోట్ల ప్రజల జీవిత పంచాయతీ. అది ప్రజాస్వామిక తెలంగాణ అనేది నాలుగు కోట్ల ప్రజల పంచాయతీ అది. కాబట్టి ఆ నాలుగు కోట్ల ప్రజలని ఈ తెలంగాణ తల్లి ఒడిలో జీవిస్తున్నటువంటి మనందరం ముఖ్యంగా తెలంగాణ ప్రజా ఫ్రంట్ కార్యకర్తలు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఉంటుంది. భారత్ బచావుగా మా పనులు మాకుంటాయి, ఏపీసీఎస్గా వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, కరువు నివారణ వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, అన్నా జర్నలిస్టులుగా వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, కేఎంపిఎస్గా వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. తెలంగాణ ప్రజా ఫ్రంట్గా ఈ జిల్లా కార్యవర్గం కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కావచ్చు, ప్రజాస్వామిక తెలంగాణ అనేది ఒక నినాదం కాదు, ఇది నాలుగు కోట్ల ప్రజల జీవన్మరణ నినాదంగా మిగలాలి. అట్లా మిగిలినప్పుడే అది ఆదివాసులకి, అది గిరిజనులకి, అది దళితులకి, అది బహుజనులకి, పీడిత పాడిత ప్రజల విముక్తి ఉంటే అదే తల్లి తెలంగాణ విముక్తి. అది దానికోసమే ప్రజా ఫ్రంట్ తీసుకునే ప్రతి కార్యక్రమంలో మాకు కూడా ఏమైనా అవకాశం కల్పిస్తే మేము భారత్ బచావుగా మేము కూడా మా ఏజెండా పరిధిలో, మా లక్ష్య కటకం పరిధిలో మేము కూడా పాల్గొంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు ధన్యవాదాలు.
అయినప్పటికీ తెలంగాణలో ఇక్కడున్నటువంటి మెజారిటీ ప్రజానీకం ఏం కోల్పోతున్నది, ఎట్లా విధ్వంసానికి, నష్టానికి, అన్యాయానికి, దోపిడీకి, అణచివేతకి ఎట్లా గురవుతున్నది, ఆ ప్రజల యొక్క ఆకాంక్షలను గుర్తించి ఆ ఆకాంక్షల మేరకే ఇవాళ తెలంగాణ ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఆ ఉద్యమానికి మావోయిస్టు పార్టీతో సహా అన్ని ప్రజా అన్ని సంస్థలు, ఉద్యమ సంస్థలతో పాటు అన్ని పార్టీలు కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. కానీ కొన్ని కమ్యూనిస్టు పార్టీలు ఇది బూర్జువా డిమాండ్ కాబట్టి ప్రాంతీయ ఉద్యమాలకు కమ్యూనిస్టులు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చే భౌగోళిక తెలంగాణ అయినా సరే వచ్చినంత వరకు కూడా ఒక పార్టీ అయితే అదే నినాదంతో అట్లే ఉన్నది. తర్వాత కొన్ని పార్టీలు కాలక్రమంలో కలిసి వచ్చినాయి, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాయి. అయితే మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభం అయినప్పుడు ఆ ప్రారంభం భువనగిరి సభ ద్వారా ప్రారంభమైంది. తర్వాత సూర్యాపేట సూర్యాపేట డిక్లరేషన్ ద్వారా ప్రారంభమయ్యి వరంగల్ డిక్లరేషన్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో రెండు రోజులు, ఒకరోజు సదస్సు, ఒకరోజు బహిరంగ సభ. ఆ వరంగల్ డిక్లరేషన్ ఆ సభలో అరవై డిమాండ్లతోని ఆనాడే తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలనో డిక్లరేషన్.